అరుణాచలం ప్రపంచంలోని అతిపెద్ద ఎనిమిదో హిందూ దేవాలయం. అరుణాచల క్షేత్రాన్ని ఎంతో మంది రాజులు కట్టించారు. క్షేత్రంలో కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే దీపానికి ఒక ప్రత్యేకత ఉంది. అరుణాచలంలో కొండ చుట్టూ చేసే ప్రదక్షిణలు ఎంతో ప్రత్యేకం. అరుణాచల క్షేత్రంలో ఒక రహస్య ప్రదేశం ఉంది. ఈ వివరాలు తెలియాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. నమస్తే. చిదంబరాన్ని దర్శించిన, కాశీలో మరణించిన, తిరువారూరులో జన్మించిన కలిగే మోక్షప్రాప్తి అరుణాచలం అన్న పేరును ఉచ్చరిస్తే చాలు ముక్తి లభిస్తుందని అంటారు. శివుడు అగ్నిలింగంగా అవతరించిన పవిత్ర ప్రదేశమే తిరువన్నమలై, అదే అరుణాచలం. పంచభూత స్థలాల్లో ఒకటిగాను ప్రపంచంలోని అతిపెద్ద ఎనిమిదో హిందూ దేవాలయంగాను పేరు పొందిన అరుణాచల క్షేత్రంలోని పరమశివుణ్ణి దర్శించుకొని గిరి ప్రదక్షిణలు చేస్తే ముక్తి లభిస్తుందని నమ్ముతారు భక్తులు. తమిళనాడులోని తిరువన్నమలై జిల్లాలోని పచ్చని కొండల పక్కన ఉంటుంది ఈ అరుణాచలేశ్వరాలయం. తిరువన్నమలై పర్వత పాదాల చెంత ఇరవై ఐదు ఎకరాలలో నలు దిశలలో ఉన్న గోపురాలతో అద్భుతంగా కనిపిస్తుంది ఈ శైవ క్షేత్రం. స్థల పురాణ విషయానికొస్తే బ్రహ్మ విష్ణువుల మధ్య జరిగిన సంవాదం పరిష్కరించేందుకు శివుడు జ్వాలాస్తంభ రూపాన్ని దాల్చి ఆది అంతాలను కనుక్కోమని చెప్పాడు. అది తెలుసుకోలేని వాళ్ళిద్దరూ తమ ఓటమిని ఒప్పుకొని ప్రార్థించగా శివుడు తన రూపాన్ని కుదించుకొని తిరువన్నమలై కొండ కింద శివలింగంగా అవతరించాడని పౌరాణిక కథనం. మరో పురాణం ప్రకారం పార్వతీదేవి ఒకసారి సరదాగా శివుడు కళ్ళు మూయడంతో లోకం అంధకారం అయ్యిందని, అప్పుడు ఆ లోకమాత తన తప్పును తెలుసుకొని తిరువన్నమలై కొండ దగ్గర తపస్సు చేయగా శివుడు జ్వాలలా ప్రత్యక్షమై లోకానికి వెలుగునిచ్చాడని, తర్వాత గౌరీదేవికి తన దేహంలో స్థానమిచ్చి అర్ధనారీశ్వరుడిగా మారి ఈ పర్వతం పాదాల చెంద వెలిశాడని చెప్తారు. ఆలయ నిర్మాణ విషయానికొస్తే సాంప్రదాయ ద్రావిడ శైలిలో ఉన్న ఈ ఆలయాన్ని పల్లవులు, చోళులు, విజయనగర రాజులు, తంజావూరు నాయకులు ఇలా ఎందరో రాజులు వెయ్యి సంవత్సరాల పాటు ఎన్నో మార్పులు చేర్పులతో కట్టించినట్లు తెలుస్తోంది. మొదటగా చోళులు తొమ్మిది నుండి పదమూడవ శతాబ్దం వరకు దీన్ని కట్టించినట్లు చరిత్ర చెప్తోంది. ఎప్పుడు ఎవరు కట్టించినా ముప్పై అడుగుల భారీ కూడ్యాలు, రెండు పుష్కరిణిలు, అనేక మందిరాలు, లెక్కలేనన్ని విగ్రహాలు, చూడచక్కని శిల్పాలతో ఈ ఆలయ నిర్మాణం అద్భుతంగా ఉంటుంది. రాజగోపురం రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తులో పదకొండు అంతస్తులతో దేశంలోని రెండవ అతిపెద్ద గోపురంగా ఖ్యాతి చెందింది. ఆలయ ప్రాంగణంలో చిన్న పెద్ద కలిపి మొత్తం తొమ్మిది గోపురాలు, ఐదు ప్రాకారాలు ఉంటాయి. ఐదో ప్రాకారంలోని వెయ్యి స్తంభాల మండపాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. మూడో ఆవరణలో పదహారు స్తంభాల దీపదర్శనం మండపం, దీన్నే కాంతి మందిరం అని కూడా అంటారు. గర్భాలయంలోని శివలింగం పెద్దదిగా ఉంటుంది. దీన్నే తేజోలింగం అని కూడా అంటారు. శివుడికి ఒక వైపున అపీత కుచాంబ అనే పేరుతో పార్వతీదేవి ఉంటుంది. ఆలయం లోపల హాల్లోని నేలమాలిగలలో పాతాళ లింగం ఉంటుంది. ఇక్కడే రమణ మహర్షి ధ్యాన ముద్రలో ఉండగా శరీరాన్ని చీమలు కుట్టి ఛిద్రం చేస్తున్న దశలో ఆయనకు ఆత్మ సాక్షాత్కారం అయ్యిందట. అందుకే ఈ ప్రదేశాన్ని ముక్తి స్థలం అని పిలుస్తారు. ఈ అరుణాచల క్షేత్రంలో కార్తీక మాసంలో జరిగే కార్తీక దీపోత్సవం మహా అద్భుతంలా ఉంటుంది. ఇక్కడ స్వామికి ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి పది గంటల వరకు రోజుకు ఆరు సార్లు ఆచార రీతుల్ని అన్ని పండగలన్నీ నిర్వహిస్తారు. తమిళ నెల ప్రకారం నవంబరు లేదా డిసెంబర్లో వచ్చే కార్తీక బ్రహ్మోత్సవాన్ని పది రోజుల పాటు నిర్వహిస్తారు. పౌర్ణమికి తొమ్మిది రోజుల ముందు ధ్వజారోహణంతో ప్రారంభించి ఉదయం రాత్రి వేళలో స్వామిని వెండి వాహనంపై ఊరేగిస్తారు. చివరి రోజైన కార్తీక పౌర్ణమి నాడు దీపోత్సవాన్ని చూసేందుకు భక్తులు ఆ రోజు పోటెత్తుతారు. ఆ రోజు రాత్రి వెండి వృషభ వాహనంపై అరుణాచలేశ్వరుణ్ణి పర్వతం చుట్టూ ఊరేగిస్తారు. పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు గంటలకు ఏడు అడుగుల ఎత్తైన రాగి పాత్రలో మూడు వేల కిలోల నెయ్యి పోసి దూదితో వెయ్యి మీటర్ల పొడవాటి దీపాన్ని వేసి వెలిగిస్తారు. దీన్నే మహాదీపం అంటారు. ఈ జ్యోతిని చూసేందుకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఈ దీపం కనీసం ఒక వారం పాటు వెలుగుతుంది. ఈ వెలుతురు చుట్టూ ఉన్న ముప్పై కిలోమీటర్ల వరకు కనిపిస్తుంది. ఈ క్షేత్రంలో జరిగే మరొక అద్భుతం అరుణాచల గిరి ప్రదక్షిణలు. ఈ క్షేత్రంలో ఎందరో యోగులకు సిద్ధులకు అనుబంధం ఉంది. వారిలో ఒకరైన రమణ మహర్షి అరుణాచలాన్ని ఆత్మస్వరూపంగా భావించేవారు. కైలాసం, కాశీ, చిదంబరం ఈ క్షేత్రాలన్నిటా శివుడు కొలువు తీరుతాడు. కానీ శివరూపమే అరుణాచలం. ఈ కొండ చుట్టూ చెప్పులు లేకుండా శివరామ స్మరణతో నెమ్మదిగా తిరగడమే ఒక యోగా అన్నారు రమణ మహర్షి. అందుకే ఇక్కడి ఆలయం కన్నా కొండకే ప్రాధాన్యత ఇస్తారు భక్తులు. దీని చుట్టూ చేసే ప్రదక్షిణలని గిరి ప్రదక్షిణలు లేదా గిరివాలం అంటారు. అరుణ అంటే ఎరుపు, అచలం అంటే కొండ, అరుణాచలం అంటే పాపాలను తొలగించేది అని పండితులు చెప్తారు. కొండ చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేయాలంటే పద్నాలుగు కిలోమీటర్లు నడవాలి. గిరి ప్రదక్షిణ దారిలోనే ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అనే పేర్లు ఉన్న అష్టలింగాలు ఉన్నాయి. ఇవి భూమికి వేరువేరు దిశలను సూచిస్తాయి. ఈ ఎనిమిది లింగాలను, తీర్థాలను, రాజరాజేశ్వరి ఆలయాన్ని, దక్షిణమూర్తి ఆలయాన్ని దర్శించుకుంటూ ప్రదర్శనలు పూర్తి చేయొచ్చు. విశేషం, ఈ అరుణాచలం భూమి మీద ఉన్న రహస్య పవిత్ర ప్రదేశంగా చెప్తారు. కొండ కింద ఉన్న గుహలో సిద్ధ పురుషులు తపస్సు చేసుకుంటూ ఉంటారని, రాత్రివేళలో శివలింగాన్ని అర్చించి ఉదయాన్నే తిరిగి వెళ్ళిపోతారని అంటారు. ఆలయాన్ని పునర్నిర్మించేటప్పుడు గర్భగుడిలో ఒక పెద్ద సొరంగాన్ని గుర్తించారట. దీన్ని తెలుసుకునేందుకు కొందరు వెళ్ళి అంత దూరం వెళ్ళలేక వెనక్కి తిరిగి వచ్చారని చెప్తారు.
గర్భాలయంలోని శివలింగానికి దగ్గరగా కూర్చుంటే ఉక్కపోసి చెమటలు పట్టేసి సతమతమైపోతున్నట్లు అనిపిస్తోందట. ఈశ్వరుడు తానే అగ్నిహోత్రం అని తెలియజేయడానికే ఇలా జరుగుతుందని భక్తులు చెబితే, దీని కింద భాగంలో అసలైన అగ్నిలింగం ఉండి ఉంటుందని కొందరు పండితులు చెప్తారు. ఒక ఎత్తైతే ప్రముఖ శాస్త్రవేత్త నికోల్ టెస్లా ప్రత్యామ్నాయ విద్యుత్ శక్తి అంటే ఆల్టర్నేటివ్ ఎలక్ట్రిసిటీ రూపకల్పన కోసం వాడిన ఎలక్ట్రిక్ కాయిల్లను పోలిన శిల్పం ఆలయ గోపురం మీద ఉందట. అందుకే ఇక్కడ భూమి లోపల విద్యుత్ శక్తిని వెలువరిచే శక్తివంతమైన పరికరం ఉండి ఉంటుందని, దీనివల్లే బయట వాతావరణం కన్నా గర్భాలయంలో వేడిగా ఉందని, అది ఎలక్ట్రిక్ థెరపీ వల్లే పనిచేస్తుందని చెప్పారు. అందువల్లే ఎంతోమంది ఇక్కడికి వచ్చి ధ్యానం చేసి మానసిక ప్రశాంతతను పొందుతారని, అందుకే ఇది ఆధ్యాత్మిక కేంద్రంగా పేరు పొందిందని కొందరు నిపుణులు చెప్తారు. ఇదంతా కేవలం యాదృచ్ఛికం కావచ్చు అని కొందరు అంటారు. కారణం ఏదైనా అరుణాచల క్షేత్రం అంతుచిక్కని శక్తివంతమైన ప్రదేశం అన్నది ముమ్మాటికి నిజం.